అండి, నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఈయన చేసే కారపొడిలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. మనకు సి విటమిన్ వల్ల జుట్టు బలంగా పెరుగుతుంది, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. karampodi ఏ విధంగా తయారు చేయాలో నేను చాలా సింపుల్గా చెప్పేస్తాను, పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తారు కదూ, ఖచ్చితంగా లైక్ చేస్తారనుకుంటూ వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇది కారపొడిలో చాలా తక్కువ మనకి ఇంగ్రీడియంట్స్, అన్నీ ఇంట్లో ఉండేవేనండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మొత్తము మనం అయిపోయిన తర్వాత ఉప్పు అనేది కలిపినట్టు చూపిస్తున్నాను. నెక్స్ట్ మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ అనేవి వాడాలో పూర్తిగా చెప్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మొట్టమొదట మనము నువ్వులు నువ్వులు అనేది ఐరన్ ఇస్తుంది కదండి మన ఒంటికి. నువ్వులు కారపొడిలో యూస్ చేసుకోవటం వల్ల మనం కారపొడి ఇడ్లీలో కానీ అట్లలో కానీ చపాతీలో కానీ అన్నంలో కూడా తినచ్చండి. ఇది అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కారపొడి కలుపుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు అయితే తీసుకున్నానండి. నువ్వులు మనకి చిటపట్లాడుతూ వేయించుకోవాలి. కొంచెము బాణీలు వేడైన తర్వాత వేసేస్తే ఇట్టే మనకి వేగిపోతాయి. నువ్వులు చిటపట్లాడుతూ పైకి తేలుతూ కొంచెం ఎరుపు డాలుగా వచ్చినప్పుడు మనము దించేసుకోవాలండి. నువ్వులు వేగుతూ ఉంటాయి. వాటి గురించి నేను ఉపయోగాలు చెప్తాను చూడండి. నువ్వులు ఆరోగ్యానికి మనకి చాలా మేలు చేస్తాయండి. ఎందుకంటే వాటిలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్, ఫైబరు, విటమిన్ బి, ఖనిజాలు, మెగ్నీషియం, జింక్, ఐరన్ సమృద్ధిగా ఉంటాయండి. ఇవి గుండె ఆరోగ్యం, జీర్ణక్రియను మెరుగుపరచడం, కొలెస్ట్రాల్ను తగ్గించడం, బరువు నిర్వహణ, మెదడు ఆరోగ్యాన్ని కాపాడటం, చర్మాన్ని తేమగా ఉంచటం, ఇలాంటి ప్రయోజనాలందరినీ అన్ అందిస్తాయండి. మనకి గుండె ఆరోగ్యంగా ఉండటానికి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయండి. రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. జీర్ణక్రియ ఫైబర్ ఫైబర్ అధికంగా ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుందండి. మనకి ఇది బరువు తగ్గించడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫైబర్ మరియు ఆరోగ్య ఆరోగ్యకరమైన కొవ్వులు ఉండటం వల్ల బరువు నియంత్రణకి సహాయపడతాయి. పోషక తరువాత మనం దీంట్లో ఉపయోగించేది ధనియాలండి. ధనియాలు కూడా మనము వంద గ్రాములు తీసుకోవాలి.
ధనియాలు కూడా చాలా స్లోలో పెట్టుకొని, ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్ అనే చెప్పుకోవాలి. మనం స్లోలో పెట్టుకొని చేసుకుంటున్నాం కాబట్టి అక్కడే నిలబడి చేసుకోవాలి. మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఇంట్లో వాడుకను బట్టి పది పదిహేను రోజులు చక్కగా వచ్చేస్తుందండి కారపొడి. అట్ల మీద కూడా వేసుకొని కారపొడి చేసుకుంటారు కదా, ఆ విధంగా ఉంటు బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఎండుమిరపకాయలు మన రుచికి తగ్గట్టు మనము వేసుకోవాలి. మన క్వాంటిటీస్ని బట్టి ఎండుమిరపకాయలు కూడా ఒక యాభై గ్రాములు అనేవి వేసుకోవాలి. అవన్నీ వేగిపోయిన తర్వాత శనగపప్పు అండి, ఇది ఆప్షనల్ మాత్రమే. శనగపప్పు వేసుకుంటే రుచి బాగుంటుందని వేశాను. శనగపప్పు మనము బాలింతలకి వాటికి పెట్టేటప్పుడు ఈ శనగపప్పు అనేది తీసేసి వేసుకుంటే వాళ్ళు కూడా చక్కగా తినచ్చు. మినప్పప్పు అండి, మినప్పప్పు వంద గ్రాములు, అన్నీ వంద వంద గ్రాములు వేసుకుంటే కారపొడి కొంచెం ఎక్కువ వస్తుంది, చాలా బాగుంటుందండి ఈ క్వాంటిటీలో చేసుకుంటే. ఇవి కూడా ఎరుపు డాలుగా వేగాలి. ఎరుపు డాలుగా వేగిన తర్వాత తీసేసుకోవటమే. తర్వాత దీంట్లో మెయిన్గా మనం చేసే ఇంగ్రీడియంట్ ఉసిరికాయ అండి. ఉసిరికాయని చక్కగా మనము కారపొడి ఇవాళ చేస్తాము అంటే నిన్న రాత్రియే కొంచెము మనం తురిమేసుకొని ఆరబెట్టేసుకొని పెట్టేసుకోవాలి. చక్కగా ఆరబె ఆరిపోయింది. నేను అలానే చేశాను. నైట్ అనేది తురిమేసి పెట్టుకుంటే పొద్దున కల్లా ఆరిపోతుంది. పొద్దున మనం కారపొడి చేసుకోవచ్చు. ఇవి కూడా ఒక పావు కేజీ ఉసిరికాయలు, అంటే ఒక పది పన్నెండు ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు. అవి కొంచెం రంగు మారే వరకు, ఇది కూడా అప్పటికప్పుడు తురిమి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ మనకి చాలాసేపు ప్రాసెస్ ఉంటుంది, పొయ్యి దగ్గరే నిలబడాల్సి ఉంటుంది. అందుకని రాత్రిపూట వేసేసుకుంటే చెమ్మ అనేది పోయి మనకి తక్కువ తక్కువ సేపు టైం పడుతుంది. ఉసిరికాయ వల్ల లాభాలు నేను చెప్పనవసరం లేదనుకుంటా, మీకు అందరికీ మంచి తెలుసు కదండి. మనకి ఉసిరికాయ జుట్టు ఊడిపోకుండా చాలా వరకు యూజ్ అవుతుంది. చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఉసిరికాయ వల్ల. ఉసిరికాయ సీజన్లో ఖచ్చితంగా ఇది వాడండి. అదిగోండి, ఆ విధంగా వచ్చే వరకు మనము చేసుకోవాలి. ఎరుపు డాలుగా వచ్చేసింది కదా, ఎరుపు డాలుగా వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇది వన్ బై వన్ మనం మిక్సీలో వేసేసుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత నేను షూట్ చేశానండి. పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఒక అరగంట వరకు అలా చల్లారబెట్టేసుకొని తర్వాత మనము చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటే మొదట మనం ధనియాలు, ఎండు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదండి. అవి వేసిన తర్వాత అవి అవి బాగా మిక్సీ పట్టిన తర్వాత పప్పులు వేసుకోవాలి. పప్పుల తర్వాత మనము ఉసిరికాయ పొడి వేసేసుకొని లాస్ట్కి చేసేసుకుంటే కారపొడి రెడీ అయిపోతుంది. ఎంతో రుచికరమైన కారపొడి రెడీ అయిపోయింది. ఇది ఎవరైనా తినచ్చండి, చాలా బాగుంటుంది. అన్నంలో కూడా ట్రై చేయండి, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కారపొడి అయితే టేస్టీ టేస్టీ కారపొడి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు కదూ. లాస్ట్లో ఉప్పు వేసుకోవాలి, మన క్వాంటిటీని బట్టి ఎంత అనేది తెలుస్తుంది కదా, దాన్ని ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. లైక్ చేస్తారు కదూ, ఖచ్చితంగా లైక్ చేస్తారని మరొక వీడియోతో మీ ముందుకు.